హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను <clears throat> నేను కొంచెం కొంచెం మనీ దాచిపెట్టుకుంటాం కదా, అది ఏం చేస్తానన్నది మీతో షేర్ చేసుకుంటాను. అంటే కొన్ని కొన్ని చేస్తాను, వాటిలో ఇదొకటి అనమాట. ఆడవాళ్ళము ఒక రూపాయి అన్నది వేస్ట్ చేయకుండా ఇట్లా వన్ రూపీ వన్ రూపీ దాచిపెట్టుకుంటూ ఉంటేనే కదా ఎప్పటికైనా సరే యూజ్ అవుతుంది. అందుకని నేను ఆ ఉద్దేశంతోనే నేను స్టాక్స్లో పెడతా ఉంటానన్నమాట. అండ్ కొంచెం మ్యూచువల్ ఫండ్లో పెడతాను. అది నా దగ్గర మనీ ఉన్నప్పుడే, నేను మనీ ఉన్నప్పుడే అది వేస్ట్ చేసుకోకుండా ఒక అమౌంట్ అట్లా ఉన్నప్పుడు మాత్రమే నేను పెడతాను. నేను పెట్టిన అమౌంటు నాకు వచ్చింది, నా ఎక్స్పీరియన్స్ ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటాను. అందరూ పెట్టుకోవాలి అని నేనైతే చెప్పను, కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఇలా ట్రై చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక టెన్ తీసుకున్నాను అనమాట. అప్పుడప్పుడు తీసుకున్నాను, నా దగ్గర మనీ ఉన్నప్పుడు అట్లా అనమాట. కొంచెం ఎక్కువ మనీ ఉన్నప్పుడు ఫస్ట్ ఇది అవెన్యూ సూపర్ మార్ట్స్ అంటారు కదా, ఫస్ట్ సూపర్ మార్ట్స్ అన్నది డీమార్ట్కి సంబంధించింది అనమాట. అందుకని చెప్పేసి డీమార్ట్లో కొంచెం ప్రాఫిట్ ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇది తీసుకొని కూడా ఒక ఫోర్ ఇయర్స్ అవుతుంది. అంటే నేను మా బాబు పుట్టినప్పుడు తనకి యూజ్ అవుతుంది, తన పేరు మీద ఒక షేర్ ఒకటి కొనేస్తే ఫ్యూచర్లో వాడు పెద్ద అయిన తర్వాత ఆ షేర్ ఇంప్రూవ్ అవుతుంది అట్లా అని ఆలోచించి నేను తీసుకున్నాను అనమాట. వాడు పుట్టినప్పుడు నేను తీసుకున్నప్పుడు వచ్చేసి చూడండి ఇక్కడ five thousand three hundred and four rupees ఉంది. నేను తీసుకున్న వెంటనే తర్వాత రోజు నుంచి అది డౌన్ అవుతూ డౌన్ అవుతూ డౌన్ అవుతూ ఎంత వచ్చిందో చెప్తే మీరైతే షాక్ అవుతారు. మూడు వేలు దాకా వచ్చేసింది, మూడు వేలు దాకా పడిపోయింది అనమాట. నేను అనవసరంగా తీసుకున్నానే, ఎట్లాగా రెండు వేలు నష్టమైపోయింది నాకు అట్లా ఆలోచించుకుంటూ ఉండేదాన్ని. కానీ రెండు వేలు నష్టంతో మళ్ళీ నేను అమ్ముకోవాలి అని అంటే కష్టం అనమాట. అందుకని చెప్పేసి సరేలే అని చెప్పేసి వదిలేసుకున్నాను. ఫస్ట్ ఫస్టే తీసుకుంది మాత్రం ఇది కాదు, ఫస్ట్ నేను వేరే తీసుకున్నాను. జొమాటో జొమాటో అప్పుడు వచ్చేసి నేను తీసుకున్నప్పుడు చూపిస్తాను చూడండి, వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అనమాట నేను తీసుకున్నప్పుడు. ఆ తర్వాత ఫస్ట్ ఒక షేర్ తీసుకున్నాను, ఆ తర్వాత మళ్ళీ టూ షేర్స్ తీసుకున్నాను. అట్లా త్రీ షేర్స్ నేను తీసుకుంది వన్ థర్టీ ఫైవ్ రూపీస్. ఇది కూడా నా దురదృష్టం అని చెప్పాలి ఒక రకంగా. నా దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఎస్బీఐ, టాటా మోటార్స్, జొమాటో, ఇవి O N G C, H P C L, GAIL, Yes bank, ఇవన్నీ నేను తీసుకున్నప్పుడు తీసుకున్నప్పుడల్లా ఒకటి నేను ఈరోజు తీసుకున్నాను అంటే అది తర్వాత రోజు నుంచి రెడ్ మార్క్ వచ్చేస్తుంది. అంటే రెడ్ మార్క్ అంటే నష్టాల్లో ఉంది అని చెప్పడం అనమాట. గ్రీన్ కలర్ ఉంటే మనం లాభంలో ఉన్నాము అని చెప్తాము. నాకు ఇట్లానే అనమాట. ఇప్పుడు నేను తీసుకున్న ప్రతీది ఏమైందంటే ఫోర్ ఇయర్స్ బ్యాకే నా దగ్గర మనీ ఉన్నప్పుడు డాడీ వాళ్ళు మనీ ఇస్తారు, లేకపోతే మా హస్బెండ్ మనీ ఇచ్చినప్పుడు అట్లా నేను నా అకౌంట్లో కనుక ఉంటే కనుక నేను అప్పుడు ఇట్లా చేసేదాన్ని.
ఏదో ఒక షేర్ కొని అక్కడ పెట్టుకుంటే అది యూజ్ అవుతుంది అనని. అట్లా నేను తీసుకున్నప్పుడల్లా ఏమైందంటే డౌన్ అవుతా డౌన్ అవుతా వచ్చింది. ఒక్కొక్కసారి చాలా డౌన్ అవుతుంది అనని ఇంకా డౌన్ అయిపోయిద్దేమోనని కొన్ని కొన్ని అమ్మేసుకొని నష్టాల్లో నష్టాలు పడిన సందర్భాలు ఉన్నాయి. ఆ రోజు ఆ డబ్బులు వేస్ట్ చేస్తున్నానే అని చెప్పేసి బాధపడేదాన్ని. ఇంకా అట్లా కాదు, నష్టమైనా కష్టమైనా వదిలేద్దామని అని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంక ఇట్లా కొని ఇంక నష్టపోకూడదు అనని కొనేసి ఏం చేశానంటే వదిలేసేసాను నేను, ఇంకేం చేయలేదు. అప్పుడు చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొంచెం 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 డెవలప్ అవుతూ ఇప్పుడు అన్నీ గ్రీన్ కలర్లో వచ్చినాయి చూడండి ఒకసారి. నేను కొన్నప్పుడు మొత్తము రెడ్ కలర్లో వెళ్ళిపోయినాయి, అంటే నాకు నష్టాలు వచ్చినాయి అనమాట అవన్నీ. అందుకని చెప్పేసి నేనైతే వదిలేసాను వాటిని, నష్టాలు వచ్చినాయి అని చెప్పేసి నేను అమ్మేసుకోలేదు. ఫస్ట్లో అయితే కొన్ని అమ్ముకున్నాను, దానివల్ల డబ్బులు పోయినాయి అనే బాధపడ్డాను. తర్వాత నేను ఏం చేశానంటే సరే వస్తే వచ్చినాయి పోతే పోయిందిలే అని ఇంకా విసిగిపోయి కొనేసి నేను అట్లా వదిలిపెట్టేశాను అనమాట. ఇవన్నీ కొన్ని నేను ఈ మధ్యలో కొనలేదు, ఇవి నేను కొని కూడా ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది. తర్వాత నేను కొనకూడదని డిసైడ్ అయ్యాను, ఎందుకంటే నష్టాలు వస్తున్నాయి అని చెప్పేసి అని. తర్వాత ఇది అవెన్యూ చూడండి, first five thousand three hundred నేను కొన్నాను అన్నాను కదా, కొనిన తర్వాత నాకు త్రీ థౌజండ్ పడి త్రీ థౌజండ్ వచ్చిందనమాట అది షేరు. అలా షేర్ త్రీ థౌజండ్ వచ్చినప్పుడు ఇంకా నాకు బాధేసింది. ఇంకా అంతకుముందే కొన్ని చిన్న చిన్నవే కొన్నాను నేను, ఎక్కువ అమౌంట్ ఏది పెట్టుకోలేదు, ఇది ఒక్కటే ఎక్కువ అమౌంట్ పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం వస్తుంది అన్న ఉద్దేశంతో కొన్నాను, కానీ నష్టం వచ్చింది. కానీ సరేలే నష్టంతో త్రీ థౌజండ్ టూ థౌజండ్ నష్టం పెట్టుకొని నేను అమ్ముకోవడం ఎందుకు అని అట్లనే దాన్ని వదిలేసాను. ఇప్పుడు ఇప్పుడు చూడండి త్రీ థౌ ఫైవ్ థౌజండ్ దాకా వచ్చింది. ఇప్పుడే మళ్ళీ కొంచెం డిక్రీజ్ అయింది, కొంచెం డిక్రీజ్ అయింది. ఇది చూపిస్తాను చూడండి, అవెన్యూ మార్ట్ అన్నది ఓపెన్ చేస్తే ఈరోజు పద్నాలుగు రూపాయలు ఇందాక చూపించింది, నైన్టీన్, ఇప్పుడు ట్వంటీ మైనస్ ట్వంటీ ఫైవ్, ఇట్లా క్షణ క్షణం మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి మనకి ప్రాఫిట్ రావచ్చు, ఒక్కొక్కసారి మనకి నష్టం కూడా రావచ్చు. మనము ఈ షేర్స్, మ్యూచువల్ ఫండ్స్ అవన్నీ ఏంటంటే ఈరోజు కొనుక్కొని రేపు అమ్మేసుకుందాము అన్న ప్లాన్లో మాత్రం అస్సలు తీసుకోకూడదు. నాకున్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. షేర్స్ అన్నాయి ఒకసారి కొనేసి ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అట్లా వదిలిపెట్టేసామంటే ఈరోజు కొన్న టెన్ రూపీస్ పెట్టి కొన్న షేరు టెన్ ఇయర్స్ తర్వాత అదే షేర్ కొనాలంటే థౌజండ్ రూపీస్ పడుతుంది అనమాట. అంత డెవలప్ అవుతూ ఉంటుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసింది అది. నేను ఫస్ట్ కొనింది three five thousand three hundred అని చెప్పాను కదా, ఇప్పుడు చూడండి ఫైవ్ థౌజండ్ దాకా వచ్చింది. అంటే టూ థౌజండ్ రూపీస్ పెరిగిందనమాట నాకు. నాకు ఇక్కడ మైనస్ చూడండి, ఇంకా మైనస్ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంది, ఇంకా నేను మైనస్లోనే ఉన్నాను. దీనికి ఇంకా రావాలి అని అంటే ఒక్కొక్కసారి ఒకే రోజులో రావచ్చు, మనం చెప్పలేము, లేకపోతే మంత్స్ అన్న పట్టవచ్చు. అయితే మనం ఏం చేయాలంటే ఇట్లా కొనేసి మనం వదిలిపెట్టేసుకుంటే కొన్ని ఇయర్స్ తర్వాత అదే డెవలప్ అవుతుంది అనమాట. అప్పుడు కొనాలంటే చాలా కష్టము. ఇప్పుడు కొన్ని నేను ఐటీసీ అన్నది ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఐటీసీ అన్నది నేను ఫస్ట్ కొన్నప్పుడు హండ్రెడ్ రూపీస్లో వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా కొన్నాను. కొనిన తర్వాత అది మళ్ళీ నాకు డౌన్ అయిపోయింది అనమాట. డౌన్ అయిపోయినప్పుడు నేను అమ్మేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు చూస్తే అదే షేర్ చూస్తే నేను ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది. అంటే మళ్ళీ నేను దాన్ని కొనాలంటే మళ్ళీ నేను రెండు వందల యాభై రూపాయలు ఎక్కువ లేకపోతే మూడు వందల రూపాయలు పెట్టి నేను నష్టంతో పెట్టి కొనాలన్నమాట. అట్లాగా ఒకసారి అప్పుడే నేను కనుక వదిలిపెట్టేసి ఉంటే కొని ఇప్పుడు ఆ ఫోర్ త్రీ హండ్రెడ్ రూపీస్ నాకు ప్రాఫిట్ అయ్యేది అట్లా అన్నమాట. ప్రస్తుతానికైతే నాకు ఇవన్నీ కలుపుకొని థౌజండ్ రూపీస్ ప్రాఫిట్లో ఉన్నా నేను. ఇక్కడ పర్సంటేజ్ చూపిస్తుంది, మనం మనీ కాకుండా పర్సంటేజ్ చూసుకోవాలి. వీటిల్లో మనకి పదమూడు శాతము ప్రాఫిట్లో వచ్చాను నేను ఈ విధంగా అన్నమాట. షేర్స్ అన్నాయి, వీటిలో ప్రాఫిట్స్ ఉంటాయి, నష్టాలు ఉంటాయి. ఇవి వచ్చేసి ఎప్పుడైనా కొందాము డబ్బులు ఉన్నప్పుడు అని నేను విష్ లిస్ట్లో పెట్టుకుని పెట్టుకున్నాయి అనమాట ఇవి. కానీ నాకు తర్వాత ఇంక నేను వద్దులే అని కొన కొనలేదు. హిందుస్థాన్లో నేను ఫస్ట్ ఇది కూడా త్రీ థౌజండ్ పైనే ఎంతో కొన్నాను గుర్తులేదు నాకు. దాన్ని అమ్మేసుకున్నాను. దీంట్లో కూడా నష్టం వచ్చింది. ఇప్పుడిప్పుడు కొంచెం ఇంప్రూవ్ అవుతుంది. అట్లా ఒక్కసారే మనం కొన్నప్పుడు తర్వాత డబ్బులు పడిపోతాయి అని అనుకుంటాం, కానీ తర్వాత తర్వాత పెరుగుతాయి. ఇప్పుడు చూడండి టాటా మోటార్స్ ఇందాక నైన్ హండ్రెడ్ చిల్లర ఉంది, ఇప్పుడు చూడండి థౌజండ్ రూపీస్కి వచ్చింది. నేను ఫస్ట్ టాటా మోటార్స్ ఐదు వందల పదిహేడు రూపాయలు పెట్టుకున్నాను. ఇప్పుడు అదే టాటా మోటార్స్ వచ్చేసి వెయ్యి రూపాయలకి వచ్చింది. అంటే నాకు ఇక్కడ చూడండి నాలుగు వందల ఎనభై మూడు రూపాయలు ప్రాఫిట్లో ఉన్నానమాట. ఇవన్నీ ఎంత ప్రాఫిట్లో ఉన్నాను అని చూపిస్తుంది. అంతకుముందు ఇవన్నీ రెడ్లోనే ఉన్నాయి. ఇప్పుడిప్పుడు నేను ఇంకా కొని ఇంకా నేను అమ్మకుండా అట్లానే ఉంచేసేసరికి అవి చిన్న చిన్నగా డెవలప్ అవుతా ఇంత వచ్చినాయి అన్నమాట. ఇవేమి మనం కష్టపడి చేయాల్సింది ఏముండదు. కొంచెం వాటి మీద ఐడియా పెట్టుకొని ఏది కొంటే బెటరు అని చెప్పేసి ఆలోచించుకొని కొంటే మనకి యూజ్ ఉంటుంది. అయితే మనం ఈరోజు కొని రేపు అమ్మేయాలి అన్న ఆలోచనలు అస్సలు వద్దు. మనం ఇప్పుడు డబ్బులు ఉన్నప్పుడు ఆర్డీ కట్టుకుంటాం కదా, ఫైవ్ ఇయర్స్ తర్వాత తీసుకుంటాము అలా ఆలోచిస్తాం కదా, ఆ ప్రకారంగానే ఇవి కూడా అనమాట. ఫైవ్ ఇయర్స్ నేను బ్యాంకులో పెట్టుకున్నాను అన్నట్లుగా పెట్టుకోవచ్చు. అయితే వీటిలో ఏంటంటే హై రిస్క్ ఉంటుంది, అంటే మనకి ప్రాఫిట్స్ హై ఉంటాయి ఒకవేళ క్లిక్ అయిందంటే. లేకపోతే ఒకవేళ డౌన్ అయింది అని అంటే అంతకన్నా పడిపోవని కూడా పడిపోవచ్చు. ఎవరైనా సరే షేర్స్ కొన్న వాళ్ళు ఎవరికైనా ఐడియా ఉండొచ్చేమో. ఎస్ బ్యాంక్ అంతకుముందు ఒక షేర్ వచ్చేసి థౌజండ్ రూపీస్ దాకా ఉండేదంట. తర్వాత దాని మీద ఏదో రూమర్స్ వచ్చి అట్లా ఇట్లాగా అసలు కొన్న వాళ్ళందరూ ఎంతమంది నష్టపోయి ఉంటారో మరి నాకైతే తెలియదు. నేను కూడా నేను ఇవి షేర్స్ కొనే టయానికి వచ్చేసరికి నాకు ఎస్ బ్యాంక్ చూపించింది టెన్ రూపీస్ చూపించింది ఒక షేర్ అనమాట. అప్పుడు టెన్ రూపీసే కదా అని నేను అప్పుడు హన్ ఒక టెన్ షేర్స్ కొన్నాను హండ్రెడ్ రూపీస్ పెట్టేసి. తర్వాత ఎప్పుడు చూసినా నష్టాల్లోనే ఉంటుంది, రెడ్లోనే ఉంటుందని విసుగు పుట్టేసి అమ్మేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఫైవ్ షేర్స్ కొన్నాను అమ్మేసుకొని. నేను కొనినప్పుడు పంతొమ్మిది రూపాయలు యాభై పైసలకి కొన్నాను, అంటే తొమ్మిది రూపాయలు మళ్ళీ ఎక్స్ట్రా పెట్టి నేను దీన్ని కొన్నాను. ఒక ఫైవ్ షేర్సే కొన్నాను. ఇప్పుడు చూడండి యావరేజ్ వచ్చేసి మార్కెట్ ప్రైస్ ఈరోజు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. అట్లా కొన్ని సంవత్సరాలకి అవి కొంచెం కొంచెం డెవలప్ అవ్వచ్చు అనమాట మనం కొన్నాయి. తర్వాత నేను మ్యూచువల్ ఫండ్స్లో కూడా పెట్టాను, చూపిస్తాను మీకు. ఇది చూడండి, నేను మ్యూచువల్ ఫండ్స్లో మా తమ్ముడు అప్పుడప్పుడు నాకు వెళ్ళినప్పుడు అట్లా మనీ ఇస్తూ ఉంటాడు కదా, తను ప్రతిసారి ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అట్లా ఇస్తాడు. ఆ ఫైవ్ థౌజండ్ పెట్టేసి నేను ఏదైనా సరే ఒక వస్తువు అట్లా ఎప్పుడైనా కొనుక్కుంటాను. ఇంకెప్పుడైనా సరే దీంట్లో పెట్టాను అనమాట. తమ్ముడు ఇచ్చిన ఒక టెన్ థౌజండ్ అయితే దీంట్లో ఉన్నాయి. ఒక ఫైవ్ థౌజండ్ ఆల్రెడీ నేను దాచిపెట్టుకొని మా హస్బెండ్ ఇచ్చిన డబ్బులు అట్లా ఉంటాయి కదా, అవి పెట్టుకొని వీటితో ఒక ఫైవ్ థౌజండ్ నేను పెట్టుకున్నాను. ఒక టెన్ థౌజండ్ తమ్ముడు ఇచ్చిన మనీ, మొత్తం ఫిఫ్టీన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేశాను నేను. ఫిఫ్టీన్ థౌజండ్ ఇన్వెస్ట్ చేస్తే ఒక ఫైవ్ అనమాట వీటిలో నేను తీసుకుంది కంపెనీస్. వీటిలో కరెంట్ ఇప్పుడు నాకు ఎంత ఉందో చూడండి, ప్రైస్ వచ్చేసి పదిహేడు వేల తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలు నేను ప్రాఫిట్లో ఉన్నాను. నాకు వచ్చేసి ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలు వడ్డీ, ఒక రకంగా చెప్పాలంటే వడ్డీ వచ్చినట్టు నైన్టీన్ పర్సెంట్ అనమాట వచ్చింది. ఇది కూడా ఒకరోజు పెరగొచ్చు మనీ, ఒకరోజు తరగొచ్చు. బ్యాంకు అవి స్టాక్స్ పెరిగేదాన్ని బట్టి నా నష్టం అట్లా ఉంటుంది అనమాట. నాకు వన్ డేలో రిటర్న్స్ చూడండి minus one sixty five rupees return వచ్చింది. మొన్న ఇది ఎప్పుడుదంటే శుక్రవారం మార్కెట్ అనమాట. ఈ రోజుది రేపు మార్నింగ్ అనిపిస్తుంది. వీటిల్లో చూడండి ఈరోజు ఎంత నష్టం వచ్చింది అన్నది డే బై డే దీంట్లో చూపిస్తూ ఉంటుంది అనమాట. ఆ రోజు అంటే శుక్రవారం రోజు నాకు వచ్చిన నష్టము ఇవన్నీ అనమాట. మా అన్ని మా అన్నీ నష్టాల్లోనే వచ్చింది. అదే ప్లస్లో వచ్చింది అని అంటే నాకు ప్రాఫిట్ వచ్చింది అని అర్థం అనమాట. మొన్న నేను చూసుకున్నప్పుడు ఏమైందంటే త్రీ థౌజండ్ పైనే వచ్చింది, త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ వచ్చింది ప్రాఫిట్. ఓకే, ట్వంటీ పర్సెంట్ దాకా నాకు ప్రాఫిట్ వచ్చింది అనుకున్నాను. కానీ శుక్రవారం మార్కెట్ కొంచెం డౌన్ అయ్యేసరికి ఆ రోజు నాకు వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మైనస్లో ఉందన్నమాట. ఇది కూడా నేను మ్యూచువల్ ఫండ్స్ ఒక ఫైవ్ ఇయర్స్ దాకా నేను తీయకూడదు, దీంట్లోనే పెట్టేసి ఉంచాలి అన్న ఉద్దేశంతో నేను ఉంచాను. కొంతమంది ఏం చేస్తారంటే మ్యూచువల్ ఫండ్స్లో మంత్లీ మంత్లీ వాళ్ళ శాలరీని బట్టి ఒక థౌజండ్ రూపీస్ ప్రతి నెల ఒక థౌజండ్ థౌజండ్ అట్లా వేసుకుంటూ ఉంటారు. అట్లా వన్ వాళ్ళు ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత దీంట్లో ఏంటంటే అప్పుడు ప్రాఫిట్ పెరుగు పెరుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు కలెక్ట్ చేసుకొని ఆ డబ్ ఆ మనీతో ఒక డబ్బులు వస్తాయి కదా, ఆ మనీతో ఏదో ఒకటి చేయడం అలా చేస్తారనమాట.
లేడీస్ కాబట్టి మనకు అంత ఎక్కువ అంటే జాబ్ లేడీస్ అంటే హౌస్ వైఫ్ హౌస్ వైఫ్ కాబట్టి మనీ ఎవరైనా సరే మన మన రిలేటివ్స్ అట్లా మనీ ఇచ్చినప్పుడు వేస్ట్ చేసుకోకుండా వీటిల్లో పెట్టుకొని కొంచెం ఐడియా ఉండి వీటిలో పెట్టుకుంటే మనకు ప్రాఫిట్స్ అట్లా వస్తాయి. ఒక్కొక్కసారి నష్టం వచ్చినా కూడా కొంచెం డేర్ చేసి ఉంటే మాత్రము తర్వాత ఫ్యూచర్లో ప్రాఫిట్స్ వస్తాయి అన్నమాట. ఇటు కొనే ముందు మనం కొంచెం చూసుకోవాలి, ఏది కొనాలి ఏంటి అన్నది ఐడియా ఉంటే వాటిలో నుంచి ప్రాఫిట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. నాకు ఇప్పుడు చూడండి షేర్స్లో వచ్చేసి థౌజండ్ రూపీస్ ప్రాఫిట్లో ఉంది, మ్యూచువల్ ఫండ్స్లో వచ్చేసి త్రీ థౌజండ్ దాకా ఉంది. అంటే నేను ఏం సంపాదించకుండా ఓన్లీ ఇన్వెస్ట్ చేసి నేను ఏం కష్టపడకుండా అట్లానే ఇన్వెస్ట్ చేసి అందులోనే ఉంచేసి ఫోర్ థౌజండ్ రూపీస్ వరకు నేను సంపాదించినట్టు అదనమాట. నేను డబ్బులు షేర్ దాచిపెట్టే విషయంలో ఇది కూడా నా పార్ట్. మామూలుగా నేను రూపాయి రూపాయి అట్లా నేను కాయిన్స్ ఉన్నప్పుడు ఇంట్లో వేసుకుంటాను కదా, అలానే ఇవి కూడా అనమాట. ఇవి కూడా మా పిల్లలకి ఫ్యూచర్లో మా వాడికి ఏమన్నా యూజ్ అవుతుంది, షేర్స్ పెరిగినప్పుడు తనకంటూ ఒకటి ఉంటుంది, మనము ఆస్తులు అట్లా ఇవ్వకపోయినా కూడా ఇలా ఇలా ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో ఫైవ్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాకే, అంటే మా బాబు పుట్టిన తర్వాత నుంచి నేను ఇట్లా ఆలోచించి షేర్స్ మ్యూచువల్ ఫండ్స్లో మనీ పెట్టడం చేస్తూ ఉన్నాను అనమాట. వీలైతే షేర్స్లో మాత్రం నేను పెట్టను అనుకుంటున్నాను, మ్యూచువల్ ఫండ్స్లో మాత్రం మనీ ఉన్నప్పుడల్లా అందులో ఇన్వెస్ట్ చేసుకుంటూ ఉంటాను. దానివల్ల మనకి యూజ్ ఉంటుంది. ఇది కూడా యూజ్ ఉంటుంది కానీ హై రిస్క్ అనమాట. కొంచెం సహనంగా కొన్ని ఇయర్స్ వెయిట్ చేయాలి. నేను ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ పెట్టాను, ఆ ఫైవ్ ఇయర్స్ నేను మళ్ళీ అమ్ముకోకుండా వెయిట్ చేశాను కాబట్టి ఇప్పుడు నాకు ఇవన్నీ ప్రాఫిట్లో వచ్చినాయి. ఇది ఒక్కటే రెడ్లో ఉందన్నమాట ప్రస్తుతానికి. ఇది కూడా ఒక వన్ ఇయర్ అయింది అంటే కనుక ఇది కూడా నాకు ప్రాఫిట్లోనే వస్తుంది. ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఉంది కాబట్టి ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ కూడా దాటిద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మూడు వేలు పడిపోయిన ప్రాఫిట్ అన్నది ఇప్పుడు పుంజుకుంది కదా, ఒక రెండు వేలు దాకా నాకు ముందుకు వచ్చినట్టే. అందుకని చెప్పేసి నేను దీంట్లో నష్టం నష్టపోయాను కాబట్టి నేను దీంట్లో నేను రెండు వేలు సంపాదించినట్టు, ఎందుకంటే మళ్ళీ ఫైవ్ థౌజండ్ దాకా వచ్చింది కాబట్టి అని అలా చూసుకోవాలన్నమాట. మనము కొంచెం మనం గెస్ చేసుకొని కనుక తీసుకుంటే మనకి యూజ్ ఉంటుంది. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నాతో నాతో అయితే ఖచ్చితంగా మీరు షేర్ చేసుకోండి ఈ విషయంలో. మీరు ఎవరైనా సరే ఇట్లానే ఏమన్నా పెట్టుంటే కనుక మీ సలహాలు కూడా షేర్ చేసుకోండి, వేరే వాళ్ళకు యూజ్ అవ్వచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.